కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.
హాయ్ అండి, welcome to my channel GANTA VARITHO VANTA. Start చేసేద్దామా? ఈరోజు వంట ఏంటంటే దోసకాయతో ఆవకాయ పచ్చడి అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది పచ్చి దోసకాయతో చక్కగా ఇలాగ ఆవకాయ కింద పట్టుకుంటే సూపర్గా ఉంటుందండి. చూసారు కదా, చూస్తుంటే మనకు నోరు ఊరిపోతుంది కదా. చాలా టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి పచ్చడి. ఇది తింటే చక్కగా విడివిడి అన్నంలో వేసుకుని చక్కగా తినొచ్చు. ఇది ఫంక్షన్లో, పెళ్ళిళ్ళలో కూడా వడ్డిస్తారు. మన ఇంట్లోకి ఎవరన్నా గెస్ట్లు అలాగ వస్తే మనం అప్పటికప్పుడు ఇటువంటి పచ్చడి పట్టుకుని చిన్న దోసకాయ ఉంటే దాన్ని ఇలా కలిపేసుకుని పెట్టి చక్కగా వడ్డించుకోవచ్చు. మన ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్లు జరుగుతాయి కదా, అలా కూడా మనం చేసుకుని పెట్టుకోవచ్చు అనమాట. చాలా ఈజీ, సింపుల్ అనమాట. ఇది ఒక 10 నిమిషాల్లో పట్టేయచ్చు పచ్చడి. దీన్ని వేడివేడి అన్నంలో వేసుకుని చక్కగా తింటే ఉంటుందండి. అసలు కూర అయితే ఏం అవసరం లేదు. పచ్చళ్ళు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. నాకు కూడా పచ్చడి అంటే చాలా ఇష్టం అండి. పచ్చళ్ళు ఉంటే కూర కూడా నేను అంత దగ్గరకు కూడా రాను, అంత ఇష్టం అనమాట. చాలా అంటే చాలా టేస్ట్ కూడా అదిరిపోయిందండి పచ్చడి, అన్నీ సరిపోయినాయి అనమాట. ఇలా ఒక పచ్చి దోసకాయ అయితే తీసుకోవాలి. నేను ఒకటే దోసకాయతో పట్టి మీకు చూపిస్తున్నాను. నేను ముందుగా పచ్చి దోసకాయ తీసుకుని దాన్ని శుభ్రంగా కడిగేసుకుని తడి లేకుండా చూసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలి. ఇలా ముక్కల కింద కట్ చేసుకుని గింజలు అయితే ఉంచకూడదండి, గింజలన్నీ తీసేయాలి. దాన్ని చేదు ఉందో లేదో కూడా చూసుకోవాలి, చేదు ఉంటే వేసుకోకూడదు. తర్వాత మనం ఒక స్పూను మెంతులు, ఒక స్పూన్ ఆవాలు జస్ట్ వేడి చేసుకోవాలి అంతే. ఇది వేడి చేసుకోకపోయినా పర్వాలేదనమాట. మనం ఆగా పచ్చళ్ళలోకి ఎలాగ పచ్చి వేస్తామో అలా వేసేసుకోవచ్చు. జస్ట్ నేను వేడి చేశాను అంతేనండి, అవి వేపలేదు. వాటిని చక్కగా పొడి కింద ఇలాగ మిక్సీ పట్టేసుకుని దాన్ని ఓ పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా మనం ఒక గాజు గిన్నె కానీ స్టీల్ గిన్నె కానీ ఒక లోతుది మనం తీసుకుని అందులో మనం ముక్కలైతే కొలుసుకోవాలన్నమాట. నేను ఈ కప్పున్నర ముక్కలైతే అయినాయండి నాకు. ఆ కప్పుతోనే నేను కారం ఆ కప్పుకి సగం వేస్తున్నాను అనమాట. చూడండి, కొలతలు అయితే కరెక్ట్గా తెలుస్తుంది మీకు. ఆ కప్పుకి రెండు వంతులకి నేను సాల్ట్ కూడా వేస్తున్నాను. అందులోనే ఆపిండి మెంతిపిండి కూడా వేసేసుకోవాలన్నమాట. చక్కగా ఇలాగ ముందే మనం చెయ్యట్టు కలుపుకోవాలని, చెయ్యట్టు కలుపుకుంటే పచ్చడి బాగా కలుస్తుంది. ముందుగా చేతితో నేను కలిపాను. చూసారు కదా, ఇలా కలుపుకున్నాక ఏ కప్పుతోటైతే మనం అన్ని తీసుకున్నాం అదే కప్పుతో కప్పు నిండా ఆయిల్ అయితే వేసాను. ఇదైతే వేరుశనగ నూనె అండి. పప్పు నూనె అయినా శనగ నూనె అయినా వేసుకోవాలి తప్ప వేరే నూనె అయితే పచ్చళ్ళకి బాగోదు.
నూనె వేసుకున్నాక పచ్చడి అంతా ఇలా కలిపేసుకోవాలన్నమాట. నూనె ఎక్కువ వేసుకోవటం ఏంటంటే మనకు పచ్చడి నిలవ ఉంటుంది, బాగుంటుంది. పచ్చడి నూనె తక్కువ వేసుకుంటే మళ్ళీ పచ్చడి బూజు వచ్చేస్తుంది కదండి, అందుకే కొంచెం ఎక్కువే పడుతుంది. పొట్టు వలిసిన 2 ఎల్లుల్లిపాయలు ఎలాగ వేసేసుకోవాలన్నమాట. అందులోనే చక్కగా ఇది అంతా కలిపేసుకుని దగ్గరగా సమానంగా పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూసారు కదా, నూనె అయితే అసలు ఏం కనిపించట్లేదు, కానీ మరుసటి రోజుకి నూనె చక్కగా తేలిపోద్ది అనమాట. రెండో రోజు అండి ఇది. చూసారు కదా, చక్కగా నూనె అంతా పైకి తేలింది, పచ్చడి కూడా చక్కగా మగ్గిందండి. ఏ టయానికైతే పట్టానో ఆ టయానికైతే మీకు చూపిస్తున్నాను మళ్ళీ. చాలా బాగా మగ్గిపోయిందండి పచ్చడి. దీన్ని మనం గాజు సీసాలోనో ఎందులోనో వేసుకుని పెట్టుకోవాలి. చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో వేస్తుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదండి దోసకాయ ఆవకాయ ఎంత సింపుల్, ఎంత ఈజీగా పట్టుకోవచ్చో. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. Thanks for watching.